Good morning. పొద్దున్నే రెడీ అయిపోయి వచ్చాము. మేమున్న హోటల్కి పార్కింగ్ ఎక్కడో విడిగా ఉందన్నమాట లోపలికి. సో అందుకని అక్కడ దాకా వచ్చి ఇప్పుడే కార్ ఎక్కుతున్నాము. So let's go. ఇప్పుడు మన పనులన్నీ చూసుకొని ఫినిష్ చేసుకోవాలి. హోప్ఫుల్లీ ఈరోజు అనుకున్న పనులన్నీ సక్రమంగా జరి జరిగిపోవాలని అనుకుంటున్నాను. ఎండ అయితే బీభత్సంగా ఉంది, బాగా వేడిగా ఉంది. అంటే ఇప్పటివరకు లోపలే ఉన్నాం కదా, తెలియలేదు. ఇప్పుడు బయటకు వస్తే తెలుస్తుంది బయట చాలా వేడిగా ఉంది. సో మెయిన్ రోడ్ మీద చాలా ట్రాఫిక్ ఉంటుంది. సో అక్కడ పార్కింగ్ ఫెసిలిటీ కూడా ఏమీ లేదు. అందుకని విడిగా ఇక్కడ ఏదో కొంచెం స్పేస్ ప్లేస్లా ఉంది, ఇక్కడ పెట్టారన్నమాట వీళ్ళ పార్కింగ్, కొంచెం వాకబుల్ డిస్టెన్స్లో.
ఆల్రెడీ నిన్నటి వా వ్లాగ్ చూసిన వాళ్ళకైతే ఇవాళ వ్లాగ్ అర్థమైపోద్ది కంటిన్యూషన్ కాబట్టి. ఇవాళ వ్లాగే చూసే వాళ్ళకైతే మేము ఖమ్మం వచ్చామండి. మా అత్తగారు ఇల్లు ఖమ్మం కదా, మా వారు నేను మాత్రమే వచ్చాం అనమాట. పిల్లలు మామయ్య గారు ఇంట్లోనే ఉన్నారు అక్కడ హైదరాబాద్లో. మేము మాత్రం ఇక్కడికి వచ్చాం. కొన్ని పనులన్నీ ఉన్నాయి. అండ్ అలాగే మాకు ఇక్కడ ఒక ఇల్లు కూడా ఉంది కదా, సో అదంతా కూడా ఒకసారి క్లీన్ చేయించి అంతా దులిపించి సెట్ చేసి వెళ్దాము అని అనుకున్నాము. సో అందుకని నేను మా వారు మాత్రం వచ్చాము. ఒక రెండు రోజులు ఉండి అన్నీ ఫినిష్ చేసుకొని వెళ్దాము అని. అండ్ అలాగే నిన్నటి వీడియో చూసిన వాళ్ళు చాలామంది మీకు ఇల్లు ఉండంగా ఎందుకు హోటల్ రూమ్లో ఉన్నారో అలా నన్ను అడిగారు. సో ఇల్లు అంతా ఏంటంటే మొత్తం క్లీన్ చేయించాం అనమాట. మొత్తం దులిపి అంతా క్లీన్ చేయించాం. బట్ అంత కంఫర్ట్గా ఉండదు కదా అని చెప్పి దగ్గరలోనే హోటల్లో రూమ్ బుక్ చేసుకొని ఉన్నాము. ఇంకా పొద్దున్నే బ్రేక్ఫాస్ట్ చేసి రకరకాల పనుల మీద అంతా తిరిగిన తర్వాత తిరిగి తిరిగి నెక్స్ట్ ఇక్కడ లంచ్కి వచ్చేసాము. ఇంకా ఉన్న రోజులు అంతా మోస్ట్లీ బయటే తిన్నాంలేండి. లంచ్కి ఏమో ఇక్కడ పాలమూరు గ్రిల్ అని మనకి ఖమ్మంలో కొంచెం ఫేమసే అనమాట, బాగుంటుంది ఇక్కడ ఫుడ్ అని అంటే సరేనని అక్కడికి వచ్చాం. అంబియన్స్ బాగుంది. అండ్ ఇక్కడ ఏంటంటే గ్రిల్ వెరైటీస్ బాగా దొరుకుతాయి అనమాట. సో అందుకని కొంచెం గ్రిల్ ప్రాన్, గ్రిల్ ఫిష్ ఇట్లాంటివన్నీ కూడా ట్రై చేసాము. ఫుడ్ అయితే బాగానే ఉంది, అంబియన్స్ కూడా బాగుంది అండ్ ప్రైస్ కూడా బాగానే ఉంది. సో లంచ్ చేసుకొని మళ్ళీ చలో షూరు అని మళ్ళీ మా పనుల మీద తిరగడానికి బయలుదేరిపోయాం ఇద్దరము. ఇంకా రోజంతా తిరిగి తిరిగి తిరిగిన తర్వాత లాస్ట్కి మా ఫేవరెట్ స్పాట్కి వచ్చేసాము, which is Narasimhaswamy గుట్ట. వచ్చిన ప్రతిసారి నరసింహస్వామి గుట్ట ఖచ్చితంగా వెళ్తాం అనమాట. అంటే మేము నాన్ వెజ్ తినేసాం కాబట్టి టెంపుల్లోకి అయితే వెళ్ళొద్దు, బట్ బయట అయితే వెళ్దాము, బయట అట్లీస్ట్ ఆ చుట్టుపక్కల సరౌండింగ్స్ అయినా టైం స్పెండ్ చేసి వద్దాము అని చెప్పి నైట్కి ఇంకా జస్ట్ ఇంకా హోటల్కి వెళ్ళే ముందు నరసింహస్వామి గుట్టకు వచ్చేసాము. అక్కడే కార్ పార్క్ చేసుకొని గుడిని ఇలాగే దూరం నుంచి చూసి మంచిగా మంత్రాలు అవి వినిపిస్తూ అంబియన్స్ అంతా కూడా చాలా బాగుంటుంది. అంటే హిల్ టాప్ పైన కదా మనకి సిటీ అంతా కనిపిస్తూ చాలా బాగుంటుంది. ఇప్పుడని కాదు, చిన్నప్పటి నుంచి ఖమ్మం వచ్చిన ప్రతిసారి ఖచ్చితంగా నరసింహస్వామి గుట్టకి వెళ్ళేవాళ్ళం అనమాట. సో అక్కడ నుంచొని మంచిగా ఇట్లా వ్యూ అంతా చూస్తూ కొద్దిసేపు ఇద్దరం అక్కడే కూర్చొని కబుర్లు ఆడుకొని వచ్చాము. అండ్ ఇదిగోండి చూస్తున్నారు కదా వ్యూ ఎంత బాగుందో. అప్పుడే సన్సెట్ అవుతుంది, అందుకే కొంచెం ఆరెంజ్ స్కై కూడా కనిపిస్తూ ఉంది. ఎంత ప్లెజెంట్గా ఉందో. మార్నింగ్ అంతా చాలా ఎండగా ఉంది యాక్చువల్లీ, ఇంకా ఈవినింగ్ వచ్చేసరికి మంచిగా అంతా చల్లబడిపోయింది అనమాట. చాలా ప్లెజెంట్గా ఉంది వెదర్. అసలు అక్కడ ఎంతసేపు కూర్చున్నామో మాకే టైం తెలియలేదు. అలా కూర్చొని మంచిగా గాలి వస్తూ మొత్తం అలా వ్యూ చూసుకుంటూ చాలా ప్రశాంతంగా అనిపించింది. ఎవరైనా ఖమ్మం వెళ్తే ఖచ్చితంగా నరసింహస్వామి గుట్టకి వెళ్ళండి. అండ్ that ఇలా ఈవినింగ్ టైంలో వెళ్తే చాలా బాగుంటుంది, మార్నింగ్ కన్నా కూడా ఈవినింగ్ నైట్ టైం అలా బాగుంటుంది అనమాట. ఇంకా అలా అక్కడ కొద్దిసేపు కూర్చొని మా జ్ఞాపకాలన్నీ మళ్ళీ నెమరేసుకున్నాం అనమాట. పెళ్ళైన తర్వాత కూడా మనం ఫస్ట్ ఇక్కడికి వచ్చాం కదా, పిల్లలు పుట్టిన తర్వాత కూడా ఇలా వచ్చాం కదా, అత్త మామయ్యతో అప్పుడు ఎలా వచ్చాం, ఇలా ఎలా అని అనుకుంటూ అలా రకరకాలుగా అన్నీ మాట్లాడుకొని హోటల్కి వచ్చేసి ఇంకా పడుకున్నాము. కట్ చేస్తే ఇది ఇంకా నెక్స్ట్ డే మార్నింగ్. మార్నింగే లేచి, అంటే బ్లాక్అవుట్ కర్టన్స్ ఉంటాయి కదా, బయట వెదర్ ఎలా ఉంది ఏంటి అన్నది మనం అన్నీ క్లోజ్ చేసి ఉంటే ఏం తెలియదు. మార్నింగ్ లేచి కర్టన్స్ ఓపెన్ చేసి చూసేసరికి మొత్తం అంతా కొంచెం క్లౌడీ క్లౌడీగా ఉందన్నమాట. అండ్ ఇంకా అప్పుడప్పుడే కొంచెం ట్రాఫిక్ అది స్టార్ట్ అవుతూ ఉంది, ఇంకా షాప్స్ అవి ఏవి ఓపెన్ చేయలేదు. బట్ మార్నింగ్ మార్నింగే వెదర్ అయితే ఈరోజు ప్లెజెంట్గా ఉండబోతుంది, క్లౌడీ క్లౌడీగా అని అయితే అర్థమైంది. సో ఇంకా మేమిద్దరం ఫ్రెష్ అయిపోయి చెక్అవుట్ చేసేసి ఇంకా బయలుదేరదాం హైదరాబాద్కి నేను అనుకున్నాం అనమాట. సో అందుకని రెడీ అయిపోయి మొత్తం అన్ని లగేజ్ అంతా ప్యాక్ చేసుకున్నాము. ఇంకా వెళ్ళేటప్పుడే బ్రేక్ఫాస్ట్ చేసుకొని బయలుదేరదాం, సో that మధ్యలో కొంచెం మెల్లగా వెళ్ళినా లంచ్ ఎక్కడైనా చేసినా కొంచెం ఈవినింగ్ టైం కల్లా వెళ్ళిపోవచ్చు ఇంటికి అని అనుకున్నాం అనమాట. అండ్ మేము ఏ పనులైతే ఫినిష్ చేయాలనుకున్నామో ఆ పనులన్నీ అయితే సక్సెస్ఫుల్గా ఫినిష్ చేసుకోగలిగాము. సో వచ్చిన పనులన్నీ కూడా మంచిగా అయిపోయినాయి. సో అందుకే హ్యాపీగా మళ్ళీ తిరిగి బయలుదేరాము. ఇంకా మేము హోటల్ చెక్అవుట్ చేయలేదు, ఇంకా స్టార్ట్ కూడా కాలేదు. బట్ అప్పటికే వర్షం స్టార్ట్ అయిపోయింది అనమాట. అంటే మార్నింగ్ లేచగానే మొత్తం క్లౌడీ క్లౌడీగా ఉంది అని అనుకున్నాం కదా, బట్ బ్రేక్ఫాస్ట్ చేద్దామని ముందు కిందకి వచ్చాం. కిందే హోటల్ ఉంటుంది. సో కిందికి వచ్చి బ్రేక్ఫాస్ట్ చేసి తర్వాత పైకి వచ్చి చెక్అవుట్ చేద్దాము అని అనుకున్నాం. ఎందుకంటే మనకి ఆల్రెడీ ప్రతి హోటల్లోనూ ట్వెల్వ్ ట్వెల్వ్ ఓ క్లాక్కి చెక్అవుట్ ఉంటుంది కదా. సో మేబీ టెన్ థర్టీ ఆ టైంకి చెక్అవుట్ చేద్దాంలే, లెవెన్ అట్లా అనుకున్నాం. కానీ అంతలోనే వర్షం స్టార్ట్ అయిపోయింది. ఓ వర్షం పడుతుంది కదా అని అనుకుని మేము బ్రేక్ఫాస్ట్ చేసి పైకి వెళ్ళి కొద్దిసేపు ఉండి చెక్అవుట్ చేసే టైంకి మళ్ళీ వర్షం అంతా మాయం, మొత్తం అంతా మళ్ళీ డ్రై అయిపోయింది, మొత్తం వర్షమే లేదు అన్నట్లుగా అయిపోయింది అనమాట. సో భలే సర్ప్రైజింగ్గా అనిపించింది, ఎంత క్విక్గా వెదర్ చేంజ్ అవుతుంది అని చెప్పి. సరే ఓకే వర్షం లేదు కదా ఇంక స్టార్ట్ అయిపోదాం ఇప్పుడు అని చెప్పి మేము ఇద్దరం ఇంకా మళ్ళీ మా కబుర్లు స్టార్ట్ చేసుకొని అలా తిరిగి హైదరాబాద్కి స్టార్ట్ అయ్యాము.
అండ్ ఇంకా వచ్చేది మేమిద్దరమే కదా, ఎలాగో బ్యాక్ సీట్ అంతా ఖాళీగా ఉందని మా అత్తయ్య గారిది పూజా మందిరం ఉంటుందన్నమాట. సో అది తీసుకెళ్దాము అని చెప్పి బ్యాక్ సీట్లో అది ఫిక్స్ చేసాము. అంటే వెనక సీట్ క్లోజ్ చేసేయచ్చు కదా, దాన్ని క్లోజ్ చేసి పూజా మందిరాన్ని పెట్టేసామన్నమాట. అండ్ మా ఇంట్లో ఏంటంటే నాకేం మందిరం లాగా ఏమీ లేదు, మీకు ఆల్రెడీ తెలుసు కదా, పూజ రూమ్ లాగా అలా ఏమి ఉండదు. ఒక షెల్ఫ్లోనే కిచెన్లో షెల్ఫ్లోనే దేవుణ్ణి పెట్టుకున్నాను, అదే కొంచెం డెకరేట్ చేసి మంచిగా అరేంజ్ చేసుకున్నాను అనమాట. సరే మందిరం తీసుకెళ్ళి అట్లీస్ట్ ఆఫీస్ రూమ్లో అన్నా పెట్టుకుందాము అని దాన్ని ఒకదాన్ని తీసుకెళ్తున్నా. ఇంకా అలా మెల్లగా హైవే ఎక్కంగానే సన్నగా డ్రిజ్లింగ్ స్టార్ట్ అయింది మళ్ళీ. ఇంకా వెదర్ అంతా కూడా మంచిగా క్లౌడీగా ఉండి చాలా బాగుంది. అంటే సమ్మర్ తర్వాత కదండి, ఇప్పుడు దాకా ఒక రేంజ్లో ఎండలు చూసాం కదా, సో మంచిగా అంతా ఒకసారిగా కూల్ డౌన్ అవుతుంటే చాలా ప్లెజెంట్గా అనిపించింది. యాక్చువల్గా మనం ఇలాగ మన పార్ట్నర్తో ఇద్దరమే ఇలా ఒక మంచి వెదర్లో లాంగ్ డ్రైవ్కి వెళ్ళాలి ఇలాంటివి మనం ఊహించుకుంటాం, కానీ అవి అంత ఈజీగా పాసిబుల్ అవ్వవు. బట్ అనుకోకుండా ఇలాగా మొత్తం క్లైమేట్ కూడా మాకు సపోర్ట్ చేయడం, మేమిద్దరమే ఉండడము, మంచిగా ఒక టైం స్పెండ్ చేయడానికి, కబుర్లు ఆడుతూ ఒక లాంగ్ డ్రైవ్కి వెళ్ళడానికి ఒక మంచి ఛాన్స్ అని అనిపించింది. ఎందుకంటే బేసిక్గా మేము లాంగ్ డ్రైవ్ పీపుల్ కాదు, మేము ఎప్పుడు అసలు లాంగ్ డ్రైవ్కి వెళ్ళము. అంటే కార్ డ్రైవింగ్ అంత ఎంజాయ్ చేసే వాళ్ళం కాదనమాట. ఎప్పుడు ఎక్కడికి వెళ్ళాలన్నా సరే ట్రైనో బస్సో ఫ్లైటో ఇలాంటివి ఎతుకుతాం తప్ప ఇట్లా డ్రైవ్ చేసుకుంటూ బై రోడ్ వెళ్దామని అస్సలు అనుకోము. సో ఇట్లాంటి ఒక వెదర్లో మంచిగా అలాంటి ఛాన్స్ వచ్చేసరికి దాన్ని మెమరబుల్గా మంచిగా ఉంచుకోవాలి నేను అనుకున్నాను. సో అలాగే ఇద్దరం హ్యాపీగా మాట్లాడుకుంటూ కబుర్లాడుకుంటూ వెదర్ని ఎంజాయ్ చేస్తూ చాలా క్వాలిటీ టైం స్పెండ్ చేస్తూ వెళ్ళాము. యాక్చువల్గా నిన్న నేను పోస్ట్ చేసినప్పుడు ఒక కమెంట్ వచ్చిందండి, లైక్ అంత అంటే ఒక ట్రక్ అడ్డొచ్చి ఒక చిన్న ఇన్సిడెంట్ జరిగింది అని చెప్పాను కదా. సో అంత ఇన్సిడెంట్ జరిగినా సరే మీరు ఇంకా నవ్వుకుంటూనే వెళ్ళారు జర్నీ అంతా అని చెప్పి పెట్టారన్నమాట. నాకు భలే నవ్వు వచ్చింది. అంటే ఆ ఇన్సిడెంట్నే పట్టుకొని నేను ఇంకా అలా భయం భయంగా ఏడుస్తూనో భయపడుతూనో అలాగ బిక్కముఖం పెట్టుకొని వెళ్ళాలా ఏంటి అని అనిపించింది నాకు. బేసిక్గా నెగిటివిటీని ఎక్కువ హోల్డ్ చేయలేనండి నేను, నేను అసలు హోల్డ్ చేయకూడదని అనుకుంటా. నాకు ఆ ఆలోచన రాగానే వెంటనే I deviate my self. ఆ నెగిటివ్ థాట్స్ ఎదుటి వాళ్ళని ఎలా ఏం చేస్తాయి అన్నీ పక్కన పెడితే మనల్ని మనల్ని లోపల బాగా హర్ట్ చేస్తాయి. సో అస్సలు ఆ నెగిటివ్ థాట్స్ రాగానే I deviate my self అనమాట. సో అట్లాంటి విషయాలను అసలు పట్టుకోను నేను. ఇంకా అందుకని ఏదైనా ఇన్సిడెంట్ జరిగినా అప్పటి వరకు ఆలోచించి ఓకే సరే ఫైన్ నెక్స్ట్ ఏం చేద్దాం అని అనుకొని ఇంకా ఆ మూమెంట్ని అక్కడితో వదిలేసి దాన్ని ప్లెజెంట్గా ఇంకా హ్యాపీగా ఎలా మార్చుకోవాలి అన్నట్టుగా ఆలోచిస్తాను అనమాట. సో నాకు ఆ కమెంట్ చదవగానే మస్తు నవ్వొచ్చిందండి నిజంగా. ఏంటంటే ఇదే ఇన్సిడెంట్ గురించి అదే ఇన్సిడెంట్ గురించి ఆలోచించి ఆలోచించి మొత్తం వచ్చిన ఈ ఒక్క ఆపర్చునిటీ డ్రైవ్ని కూడా నేను మొత్తం స్పాయిల్ చేసుకోవాలా ఏంటి అని అనుకున్నాను. బట్ నాకైతే నేను అసలు అలా చేయలేను, ఎవరికి అలా చెయ్యండి అలా ఉండండి భయపడుకుంటూ ఉండండి అని అసలు చెప్పను. వీలైనంత త్వరగా ఎంత పెద్ద విషయమైనా సరే బాధ కలిగించేది ఏదైనా వీలైనంత త్వరగా దాన్ని వదిలేయాలి, దాని నుంచి డీవియేట్ అయిపోయి మనం హ్యాపీగా ఉండి మనతో చుట్టూ ఉండే వాళ్ళని హ్యాపీగా ఉంచడానికి ప్రయత్నించాలి అని అనుకుంటా.
అండ్ ఇక్కడ వెదర్ చూసారు కదా ఎలా మారుకుంటూ మారుకుంటూ వస్తుందో. మధ్యలో పెద్ద వర్షం పడుతూ వచ్చింది. అండ్ కొంచెం దూరం రాగానే మొత్తం అంతా డ్రై రోడ్ అనమాట. మొత్తం అసలు ఇక్కడ వర్షమే పడలేదు. సో అలాగా వర్షం పడుతుంది ఆగుతుంది పడుతుంది ఆగుతుంది, అలాగా మంచిగా బాగుంది. అంటే వర్షంలో చాలా కేర్ఫుల్గా డ్రైవ్ చేయాలి, ఎందుకంటే విజన్ అంతగా ఉండదు కదా. సో స్పీడ్ని బాగా కంట్రోల్ చేసేసి మన ఇండికేటర్ లైట్స్ ఉంటాయి కదా అవన్నీ ఆన్ చేసుకొని వెళ్ళడం బెటర్. మాతో పాటు ట్రావెల్ చేసే వాళ్ళందరూ కూడా ఆల్మోస్ట్ అలాగే ట్రావెల్ చేశారండి. జస్ట్ వర్షం పడేటప్పుడు మాత్రం హండ్రెడ్ కూడా పోవద్దు, మామూలుగా సిక్స్టీ ఎయిటీ అట్లా పోవడం బెటర్. అంటే మన విజన్ని బట్టి అక్కడ రోడ్ ఎలా ఉంది, మన విజన్ ఎలా కనిపిస్తుంది అనే దాన్ని బట్టి మనం స్పీడ్ మెయింటైన్ చేసుకుంటూ వెళ్ళాలి. అండ్ ఖచ్చితంగా లైట్స్ అన్నీ ఆన్ చేసుకొని వెళ్ళడం బెటర్. ఇంకా మెల్లగా అలాగ డ్రైవ్ చేసుకుంటూ హ్యాపీగా వెదర్ని ఎంజాయ్ చేసుకుంటూ కబుర్లు ఆడుకుంటూ వచ్చి ఇంకా లంచ్ కోసం ఆగామన్నమాట. ఇక్కడ మా పల్లె పల్లె పలహారం అని ఒక రెస్టారెంట్ కనిపించింది. అంటే ఇంతకుముందు ఎప్పుడు ట్రై చేయలేదు, ఇది కూడా కొత్తగా పెట్టినట్టున్నారు. స్టాల్స్ కూడా ఇంకా అంత ఫుల్ ఫ్లెడ్జ్డ్గా ఓపెన్ అవ్వలేదు, కొన్ని కొన్ని ఉన్నాయన్నమాట. సో కొన్ని కార్స్ కార్స్ అవి కూడా పార్క్ చేసి ఉన్నాయి. సరే ఓకే will try here అని అక్కడికి వచ్చేసాము. అంబియన్స్ అంతా కొత్తది కదా, మొత్తం నీట్గా ఉంది, అన్ని రకాల ఫుడ్ అదంతా అవైలబుల్గా ఉందన్నమాట. సరే ఓకే, మంచిగా చల్లగా వర్షం పడుతున్నప్పుడు ఆబ్వియస్లీ వేడివేడిగా యమ్మీ యమ్మీగా తినాలనిపిస్తుంది కదా. సో కొన్ని ప్రాన్ వెరైటీ అలాగా కొంచెం నూడిల్స్, అంటే రైస్ వద్దులే అని నూడిల్స్ అట్లాగా కొన్ని ఆర్డర్ చేసి ట్రై చేసాము. ఫుడ్ బాగానే ఉంది, ప్రైస్ కూడా చాలా బాగుంది. బేసిక్గా నీట్గా ఉండాలని అనుకుంటాం కదా ఫుడ్ తినే దగ్గర ఎక్కడైనా సరే. సో అంబియన్స్ అంతా కూడా నీట్గా ఉందన్నమాట, మొత్తం రెస్టారెంట్ అంతా కూడా. అంటే ఒకటే హాల్లా ఉంటుంది బట్ నీట్గా ఉంది. అండ్ మేము వస్తూ పెట్రోల్ కొట్టించుకుంటుంటే అక్కడ ఒక బస్సు వచ్చిందండి. ఆ బస్సులో లేడీస్ అందరూ కూడా ఇలా ఒకటే టైప్ ఆఫ్ శారీస్ కట్టుకొని ఉన్నారు. వీళ్ళంతా ఎక్కడో టూర్ వెళ్ళి వస్తున్నట్టున్నారు. ఇదిగోండి పక్కన చూస్తున్నారు కదా, ఒక మినీ బస్ లాగా ఉంది కదా. మొత్తం అందరూ ఇవే yellow and maroon colour, yellow and red colour కాంబినేషన్లో వచ్చిన ఈ శారీస్ కట్టుకున్నారు. మేబీ అందరూ కలిపి ఏదైనా ఎక్కడికైనా తీర్థయాత్ర లాగా లేకపోతే ఏదైనా ప్లేస్కి విజిట్ చేసి వస్తున్నట్లున్నారు అని అనిపించింది. అసలు ఇలా ఫ్రెండ్స్ అందరూ కలిసి ఒక ట్రిప్ వెళ్ళడం అనేది ఒక గ్రేట్ ఎక్స్పీరియన్స్ అని అనిపిస్తుంది. లైఫ్ లాంగ్ మెమరీ లాగా ఉంటుంది అని అనిపిస్తుంది నాకు. నో మ్యాటర్ what age, అంటే స్కూల్కి వెళ్ళే పిల్లలా, కాలేజ్కి వెళ్ళే పిల్లలా, లేదా పెళ్ళ పెళ్ళి కాక ముందా, పెళ్ళైన తర్వాత, లేకపోతే ఏమంటారు పెద్ద ఏజ్ వచ్చిన తర్వాత, ఇలాగ ఇవన్నీ పక్కన పెట్టేస్తే ఏ ఏజ్లో అయినా సరే ఫ్రెండ్స్ అందరూ కలిపి ఇలా ఒక ట్రిప్ కానీ టూర్ కానీ వెళ్ళడం అనేది చాలా హ్యాపీగా అనిపిస్తుంది అన్నమాట నాకు. ఎస్పెషల్లీ బాధ్యతలన్నీ తీరిపోయి ఒకళ్ళే ఉంటారు చూడండి పేరెంట్స్, అంటే అప్పటి వరకు పిల్లల బాధ్యతలు మోసి ఇంకా లైఫ్లో ఒకలాంటి స్టేజ్కి వస్తారు where you can have your own time. So అలాంటి టైంలో మంచిగా ఇలా వాళ్ళ గురించి ఆలోచించి రకరకాల ట్రిప్స్, వాళ్ళకి ఏ ఇంట్రెస్ట్ ఉంటే అయ్యి, ఏదైనా నేచర్కి దగ్గరగా వెళ్ళాలనుంటే అక్కడికి, లేదు ఏదైనా టెంపుల్స్కి అలా విజిట్ చేయాలనుంటే అలాగా, ఎలాగోలాగా ప్లాన్ చేసుకొని వాళ్ళకంటూ వాళ్ళు టైం స్పెండ్ చేసుకొని మంచిగా తిరగాలి నేను అనుకుంటాను. ఎందుకంటే పిల్లలు ఉన్నంతసేపు వాళ్ళ బాధ్యతలతోనే సరిపోద్ది. సో బాధ్యతలు అన్నీ అయిపోయిన తర్వాత అయినా సరే మన గురించి మనం ఆలోచించుకొని అలాంటి ట్రిప్స్ అయ్యి ప్లాన్ చేసుకుంటే బాగుంటుంది అని అనిపిస్తుంది. సో మన ఫ్యామిలీలో ఎవరైనా పెద్దవాళ్ళు ఈ వీడియో చూసినట్లయితే ఖచ్చితంగా మీరు తొందరలోనే ఇలాంటి ఒక ట్రిప్ ప్లాన్ చేసుకొని హ్యాపీగా టైం స్పెండ్ చేసి రావాలని కోరుకుంటున్నానండి.
హలో ఫైనల్లీ అల్లమ్మ బేబీ చమ్మే సామాన్లు.
ఇంకా అలా ఇంటికైతే రీచ్ అయిపోయామండి. రాగానే పిల్లలిద్దరూ కూడా కిందకు వచ్చేసారన్నమాట. ఏదో రెండు రోజులకే వాళ్ళు ఏదో మేము రెండు వారాలు వెళ్ళినట్టుగా వచ్చి I miss you mummy, I did miss you daddy అని అనుకుంటూ చెప్తున్నారు. ఇంకా రాగానే ఫస్ట్ టీ పెట్టేస్తున్నాను. అండ్ పిల్లలు మామయ్య గారే ఉన్నారు కదండి, సో ఇంటిని ఏం చేశారు, ఎలా మేనేజ్ చేసుకున్నారో నేను అనుకున్నాను, కానీ బాగానే మేనేజ్ చేసుకున్నారు. పిల్లలిద్దరూ కూడా చాలా జాగ్రత్తగా చూసుకున్నాం మమ్మీ తాతయ్య నేనని చెప్తున్నారన్నమాట. అండ్ అలాగే వాళ్ళు లాండ్రీ కూడా వేసారంట, బట్టలు ఉన్నాయి చాలా అని చెప్పి బట్టలు ఉతికి అంటే వాషింగ్ మిషన్లో వేసి ఆరేసాము అని చెప్తున్నారు. ఓన్లీ కిచెన్లో అంట్లు మాత్రం సర్దలేదు మమ్మీ, మిగతాదంతా నీట్గా ఉంచాము అని చెప్తున్నారు. ఎందుకంటే నేను రాగానే సోఫాలు ఇట్లా ఇవన్నీ చూస్తాం కదా, అన్నీ నీట్గా ఉన్నాయన్నమాట, అన్నీ సర్దేసి మా బెడ్రూమ్తో సహా బెడ్ మీద అంతా బెడ్షీట్ అదంతా నీట్గా వేసేసి ఉన్నది. సో చూసి చాలా హ్యాపీ అనిపించింది. జనరల్గా మనం లేనప్పుడే మన పిల్లలు ఎలా బిహేవ్ చేస్తున్నారు అన్నది తెలుస్తుంది కదండి. సో నాకు చాలా హ్యాపీగా అనిపించింది అనమాట. మావయ్య గారిని అడిగినా సరే అన్నీ చెప్పారు, ఇలా ఇలా చేశారమ్మా, ఇలా ఇలా చేశారు అని చెప్పి పాలు తీసుకోవడం, కాగబెట్టుకోవడం, మా మావయ్య గారికి టీ పెట్టివ్వడం అన్నీ చూసుకున్నారంట, పెరుగు కూడా తోడేశారంట. అన్నీ చెప్తుంటే నాకు చాలా సంతోషంగా అనిపించింది.
బిడ్డతో పాటు కోసం మంచిగా వెయిట్ చేస్తున్నది. నేను బట్టలు ఉతికాను కానీ అది సర్దలే అనుకో, నాకు తెలియదు.
పర్లేదు. సో పిల్లలు నన్ను హ్యాపీ చేయడానికి ఇవన్నీ చేశారు కదండి, మరి నేను కూడా వాళ్ళని హ్యాపీ చేయాలి కదా. సో ఖచ్చితంగా వాళ్ళని సంతోషపరచాలి ఏదో ఒకటి చేసి అని అనుకున్నాను. సో చూద్దాము, ఏదైనా ప్లాన్ చేద్దాం వాళ్ళ కోసం కూడా. So that's it for today friends. See you all in another video. Till then take care and bye.